నమస్తే AP DSC SGT అభ్యర్థులారా, DSC classroom కు స్వాగతం. ఈ రోజు నుంచి మన ఛానల్లో AP DSC ఎస్జిటికి సంబంధించి ఇంగ్లీష్ సబ్జెక్ట్లోని టాపిక్స్ని కవర్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మీనింగ్స్, సినోనిమ్స్, యాంటోనిమ్స్ ఇలా Vocabulary మరియు గ్రామర్ పార్ట్ని కవర్ చేస్తాం ఏపీ టెక్స్ట్ బుక్ వైజ్గా. అయితే ఈరోజు టాపిక్ మీనింగ్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి DSC సిలబస్లో Vocabulary ఒక ముఖ్యమైన అంశం. ఈ వొకాబులరీలో మీనింగ్స్ తెలుసుకుంటే దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడం చాలా ఈజీ అవుతుంది. కావున అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ మూడు నుంచి ఎనిమిదవ తరగతి వరకు ప్రతి టెక్స్ట్ బుక్ ప్రతి లెసన్లో ఉన్నటువంటి క్లిష్టమైనటువంటి పదాలని లిస్ట్ చేసి వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అందులో భాగంగా థర్డ్ క్లాస్కి సంబంధించి మీనింగ్స్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. విట్ వాక్చాతుర్యం, తెలివిగా మాట్లాడుట, హాస్యాస్పూర్వకంగా మాట్లాడుట, నవ్వు తెప్పించేటట్లుగా మాట్లాడుట అని అర్థం. బ్యాక్ యార్డ్ అంటే ఇంటి వెనుక స్థలం. బుషెస్ పొదలు. రష్డ్ త్వరితంగా, వేగంగా పరిగెత్తుట. డ్రివ్ బయటికి తీయుట, లాగుట. రెండర్డ్ అంటే టు సర్వీస్, అంటే యాక్చువల్గా సేవ అందించడం, సేవ అందించిన అందించడంలో ఈ పదాన్ని వాడతారనమాట, రెండర్డ్. జెస్టర్ హాస్యగాడు, విదూషకుడు అని కూడా అచ్చమైన తెలుగులో వాడతారు. ఫేమస్ ప్రసిద్ధమైన, కేర్ఫుల్ జాగ్రత్తగా, వాల్యుయబుల్ విలువైన, ఎస్కేప్ తప్పించుకోవడం, ఎస్కేప్ అంటే తప్పించుకోవడం, ఫేట్ తలరాత, సెయిల్ అంటే తెరచాప, ఓడకి తెరచాప కడతారు కదా అది తెరచాప. అది ఫస్ట్ లెసన్లో మనకి ఉన్నటువంటి క్లిష్టమైనటువంటి పదాలకు అర్థాలు. ఇప్పుడు సెకండ్ లెసన్ the recipe బుక్లో కుక్ అంటే వండడం, అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు, వరీడ్ బాధ, స్లైస్ అండ్ డైస్ ముక్కలుగా కట్ చేయడం, డెలీషియస్ రుచికరమైన, బల్క్ అంటే ఎక్కువ మొత్తం, ఇల్ జబ్బు పడిన, ఫెయింటెడ్ మూర్ఛపోయిన,
లేడిల్ అంటే పొడవు గెరిట.
నైఫ్ కత్తి, పీలర్ తొక్క తీసేదానికి వాడతారు కదా దాన్ని పీలర్ అంటారు, ఫనల్ అంటే గరాటు, టంబ్లర్ పొడవుగా ఉన్నటువంటి గ్లాసు, స్వింగ్ ఊగటం, వైడ్ విస్తృతమైనది, నారో అంటే చిన్నది, దానికి ఆపోజిట్ వర్డ్ వైడ్ అలా. Next third lesson the loyal మ్యాంగోస్లో loyal విశ్వాసమైన, నమ్మకమైన, మ్యాంగోస్ ముంగీసా, మ్యాంగోస్ అంటే ముంగీసా, క్రాలింగ్ పాకడం,
క్రెడిల్ చిన్నపిల్లలు నిద్రించే ఊయల.
స్టెయిన్స్ మరకలు, డ్రోవ్ అంటే తరిమివేయుట, ట్రస్ట్ నమ్మకం, గార్డ్ సంరక్షణ కోసం వాడేది, కెనల్ అంటే కుక్కలు ఉండే స్థలాన్ని కెనల్ అంటారు.
Next one fourth lesson, help me please. Fourth lesson. Sow చల్లటం, విత్తటం. నైబర్ పొరుగువారు. మెండింగ్ బాగు చేయడం. చెప్పులు లైక్ బట్టలు ఇట్లాంటి వాటిని కుట్టడానికి, బాగు చేయడానికి ఉపయోగించే వర్డ్ మెండింగ్. కోబ్లర్ చెప్పులు కుట్టువాడు. టైర్డ్ టైర్డ్ అలసిపోయిన. పాండ్ చెరువు. ఫర్గాట్ మర్చిపోవుట. ట్రిమ్ కట్ చేయడం. స్టిచ్ కుట్టుట. ఆల్ఫాబెట్ వర్ణమాల. టైలర్ మిషన్ కుట్టే వ్యక్తిని టైలర్ అంటాం. బార్బర్ మంగలివాడు. మౌల్డ్ అంటే అచ్చు. మౌల్డ్ అచ్చు. సాక్ నానబెట్టట. సాక్ అంటే నానబెట్టడం. ఫ్లోట్ ప్రవాహం, తేలిపోవు. Next fifth lesson, the Samaritan. Samaritans అంటే ఆపదలో ఉన్న వ్యక్తికి సహాయం చేసేవారిని సమరిటాన్స్ అంటారు. టుక్ అవే, ఇది యాక్చువల్గా phrasal phrasal verb. Took away అంటే తీసుకొని పోవు. విడివిడిగా చూస్తే ఒక్కో మీనింగ్ వస్తుంది అనమాట. టుక్ అవే అంటే తీసుకొని పోవు ఫ్రేజల్ వర్బ్లో. రాను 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 ఫ్రేజల్ వర్బ్స్ అనేవి చూసేకి ఒక వర్డ్గా చూస్తే, అంటే ఒక్కొక్క సపరేట్ వర్డ్గా చూస్తే ఒక మీనింగ్ వస్తుంది. టుక్ అవే అంటే రెండింటికి కలిపి చూడడం వల్ల వేరే మీనింగ్లో పోయే ఫ్రేజల్ వర్బ్స్ చాలా క్లిష్టంగా ఉంటాయి రాను రాను. టుక్ అవే తీసుకొని పోవు, ఇదైతే డైరెక్ట్గానే మనకి ఆ మీనింగ్ ఉంది. బౌండెడ్ గాయం. ప్రీస్ట్ పూజారి, చర్చి పూజారి లేదా పూజారి. జెరికో స్థలం పేరు అది. నెక్స్ట్ లివైట్, లేవి వంశానికి చెందిన వ్యక్తిని లివైట్ అంటారు. ప్యాషన్ కంపాషన్ సారీ కంపాషన్ జాలిపడుట. డయింగ్ అంటే చనిపోవడం. నెక్స్ట్ ఫెయింటింగ్ అంటే ఫెయింటింగ్ మూర్ఛలోనికి పోవడం, అంటే ఫిట్స్ ఫిట్స్ వచ్చి ఫిట్స్ రావడం అని అంటారు. మూర్ఛలోనికి పోవడం, ఫెయింటింగ్ అంటే మూర్ఛలోనికి పోవడం. జేవిష్ జోయిష్ జోయిష్ అంటే యూదుడు, జుడాయిజం వ్యక్తులని జోయిష్ అంటారు. టెండర్ మృదువైన, సున్నితమైన. అట్టర్ ఒక పదంలో చెప్పడం, పూర్తిగా ఎక్కువ ఉన్నటువంటి వాక్యాన్ని ఒక పదంలో ఆ వాక్యం అంతా పూర్తి చేసేటట్టుగా ఉండడం. అట్టర్ అట్టర్. ఇన్ ఇన్ అంటే సత్రం లేదా విడిది ఇల్లు. గెస్చర్ సంజ్ఞ లేదా గుర్తు. హానెస్ట్ నిజాయితీ, ఆనెస్ట్ నిజాయితీ. జర్నీ ప్రయాణం. నెక్స్ట్ లింపింగ్ కుంటుతూ నడవడం. Walk with difficulty damage, walk with difficulty or damage, limping అంటే కుంటుతూ నడవడం. నెక్స్ట్ హౌల్ కేకలు. బౌ విల్లు లేదా బాణము. ఓవెల్ అచ్చు. డివోర్ మృంగివేయు లేదా అత్యాశతో తినడాన్ని డివోర్ అని అంటారు. Next sixth lesson, do good have good. ఈ లెసన్లో రీప్ ఆశించు ఫలితం. వ్యాలీ లోయ. వీక్లీ ఫెయిర్ వారాంతపు సంత లేదా మార్కెట్. కమాడిటీస్ అంటే వస్తువులు. ఎకో ప్రతిధ్వని. హగ్ కౌగిలి. అఫ్రైడ్ లేదా ఫియర్ వీటికి భయం అని meaning. Happy or glad or joyful వీటన్నిటికీ సంతోషం అని ఒకే మీనింగ్ వస్తుంది. Bad evil. Hate dislike. Grocer చిల్లర వ్యాపారి, గ్రాసరీ అంటారు కదా. నెక్స్ట్ పీర్ సూక్ష్మంగా పరిశీలించు పరిశీలించి చూడడం లేదా సమవయస్కులని సమవయస్కుల గుంపుని పీర్ అంటారు, పీర్ గ్రూప్ అంటారు కదా అట్లా. స్పియర్ అంటే స్పియర్ ఈటె లేదా బల్లెము అని. చీర్ ఉల్లాసమైన. కెరీర్ అంటే జీవన ప్రగతి. నెక్స్ట్ బౌ విల్లు. ల్యాంప్ దీపం. బీక్ పక్షి ముక్కు. సా విత్తటం. ఆల్రెడీ వర్డ్ పైన వచ్చింది, వచ్చినట్టే రెండు సార్లు రిపీటెడ్ అయినాయి.
Next seventh lesson, the lazy grasshopper.
Squirrel అంటే ఉడుత. గ్రాషోపర్ మిడత. డే డేస్ పాస్డ్ అంటే రోజులు గడిచిపోవుట. గ్యాదర్ కలెక్ట్. రియలైజ్ తెలుసుకొనుట, తెలుసుకొను. డిసిప్లైన్ క్రమశిక్షణ. మస్కిటోస్ దోమలు. గ్లోవార్మ్ అంటే మెరుగు మెరుపు పురుగులు. గ్లో అంటే మెరుపు, వామ్ అంటే పురుగు, మెరుపు పురుగులు. నెక్స్ట్ హౌస్ ఫ్లైస్ ఈగ. హౌస్ ఫ్లై అంటే ఈగ, హౌస్ ఫ్లైస్ అంటే ఈగలు. ఎన్వలప్ కవచం లాంటి దానికి, అంటే ఒక లెటర్ పెట్టి దాంట్లో కవర్లో పెడతాం కదా, అది ఎన్వలప్ కవర్. అలాగా ఎన్వలప్ అంటే కవచం లాంటిది. ఇన్సెక్ట్ కీటకం. నెక్టార్ మకరందం. స్టైర్ మెట్టు, అప్స్టైర్స్ అంటారు చూడండి అలా. అఫైర్స్ వ్యవహారాలు. వర్షిప్ దైవం. Next eighth lesson King Sibi and the dove. Generous ఉదార, దయగల స్వభావం. డవ్ పావురం. ఫీదర్స్ రెక్కలు. మై ప్రే అంటే నా ఆహారం. స్టర్వ్ ఆకలి. ల్యాప్ ఒడి. చారిటీ సేవ. ప్రొవైడ్ ఆఫర్. క్రూయల్ క్రూరమైన.
సూయర్ మురుగు కాలువ. లూర్ ఎర.
పోర్ పోయడం లేదా దారగా పడడం, పోర్. ఇవండి ఈ third class text book meanings. ఈ మీనింగ్స్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఫోర్త్ క్లాస్ మీనింగ్స్తో మీ ముందుంటాను. నమస్తే.